Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ biryani. చికెన్ biryaniని రెడీ చేసుకోవడానికి మనం ఎక్కువ శ్రమ పడనవసరం లేదు. కేవలం పది అంటే పది నిమిషాల్లో ఈ చికెన్ biryaniని కుక్కర్లో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చికెన్ biryaniకి ముందుగానే మనము ఎలాంటి ప్రిపరేషన్స్ రెడీ చేసుకోని అవసరం లేదు. వెంటనే ఫటాఫట్ ఒకదాని తర్వాత ఒకటి కుక్కర్లో వేసుకుంటూ వెళ్ళామంటే మన చికెన్ biryani అనేది ఎంతో టేస్టీగా రెడీ అవుతుంది. రైస్ పొడి పొడిలాడుతూ అలాగే ముక్కకి మసాలాలన్నీ కానీ బాగా పట్టేస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ biryaniని కుక్కర్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టేసుకొని దీంట్లోకి ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువ వేసుకుంటేనే మన biryani అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాని ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోండి. మసాలాస్ అన్నీ పచ్చివాసన పోయే వరకు ఇట్లాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కానీ ఒక కప్పు వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి చీలికలు అలాగే కొద్దిగా పుదీనాని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై అవనివ్వండి. ఈ స్టేజ్లో మనం పుదీనాని యాడ్ చేసుకోవడం వల్ల ఈ పుదీనా ఫ్లేవర్స్ అనేవి చికెన్కి అలాగే రైస్కి బాగా పట్టేసి మన biryani అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా తయారవుతుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వన్ కేజీ వరకు యాడ్ చేసేసుకోండి. చేసుకున్న ఈ చికెన్కి మసాలాస్ అన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోండి. అలా చేయడం వల్ల చికెన్లో ఏమన్నా నీసు వాసన ఉన్నా కానీ పోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి అండ్ అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని కానీ యాడ్ చేసుకొని ఈ మసాలాస్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చికెన్ని ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు మసాలాస్ అన్నీ బాగా పట్టిస్తూ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకోండి. దీనివల్ల మన biryaniకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీ దగ్గర ఒకవేళ చికెన్ మసాలా అవైలబుల్లో లేనట్లయితే ఈ ప్లేస్లో మీరు రెండు స్పూన్ల వరకు గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల కానీ మన biryaniకి మంచి టేస్ట్ వస్తుంది. దీనిపైన లిడ్డును పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చికెన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి బాగా బీట్ చేసుకున్న పెరుగుని ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోండి. పెరుగు వచ్చేసి బాగా బీట్ చేసేసి వేసుకోవాలి. పెరుగుని ఈ విధంగా బీట్ చేసేసి వేసుకోవడం వల్ల ఇది biryaniలో బాగా మిక్స్ అయిపోతుంది, లేకపోతే గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసేసి తీసుకుందాం. ఇలా కుక్ చేసుకున్న దీంట్లోకి ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల మన biryani టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేసి చికెన్ బాగా దగ్గరగా అయిపోయింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బియ్యాన్ని మనము కడగకుండా నార్మల్ రైస్ని ఒక రెండు గ్లాసుల వరకు యాడ్ చేసుకుంటున్నాం. ఈ రైస్ వచ్చేసి సుమారుగా ఒక ముప్పావు కేజీ వరకు ఉంటాయి.
ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి వల్ల ఈ biryaniకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే నేను ఇక్కడ నార్మల్ రైస్ని తీసుకున్నాను కదా, ఈ ప్లేస్లో మీరు బాస్మతి రైస్ని కానీ వేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే కాస్త కడిగేసి వేసుకోండి. ఇవి నార్మల్ రైస్ కాబట్టి ఇట్లాగే వేసుకుంటే biryani అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎప్పుడైనా సరే biryani చేసుకునేటప్పుడు మనలో చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే బియ్యాన్ని అరగంట నుంచి గంట పాటు నానబెట్టి పెట్టేస్తారు కదా, దానివల్ల మన బియ్యం అనేది మరీ సాఫ్ట్గా అయిపోయేసి మనం biryani కుక్ చేసుకున్నప్పుడు విరిగిపోతాయి, అలాగే అంటుకుపోతాయి ఒకదానికొకటి. కాబట్టి నానబెట్టకుండా ఈ విధంగా వెంటనే వేసుకొని చూసుకున్నారంటే మన biryani అనేది మరింత పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ను మెజర్ చేసి తీసుకున్నామో అదే గ్లాస్తో మూడున్నర గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ బాస్మతి రైస్ని కానీ తీసుకున్నట్లయితే మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ ఏమైనా తక్కువగా ఉన్నట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన లిడ్ని క్లోజ్ చేసుకొని ఒక మూడు విజిల్స్ వరకు ఉడికించేసి తీసుకున్నామంటే మన biryani రెడీ అయిపోతుంది. విజిల్స్ వచ్చేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా మన biryani ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా biryani ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, ఏమాత్రం ముద్ద అనేది అస్సలు అవ్వలేదనమాట. మనము రైస్ని ఏమాత్రం నానబెట్టుకోకుండా వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇలా రెడీ చేసుకున్న ఈ biryaniని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ మంచి కలర్ఫుల్గా చికెన్ ముక్కలకి కానీ మసాలాస్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా పట్టేసాయి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇలా రెడీ చేసుకున్న ఈ biryaniతో మీరు ఏదైనా చికెన్ గ్రేవీ కర్రీ కానీ లేదంటే రైతాతో కానీ దేంతో సర్వ్ చేసుకున్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఒత్తిగా ఇట్లాగే అయినా తినేయచ్చు, అలాగా కానీ చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో తప్పకుండా నేను చూపించిన విధంగా ఈ biryaniని రెడీ చేసేసి చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ biryani రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.